హాయ్ వివర్స్ అందరికీ నమస్కారము వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి ఇప్పుడు మనం చూడబోయేది నూట ఇరవై గజాల న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి సో ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి మీరు ఈ వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా పైన కార్నర్లో ఉన్న యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి యాడ్ నెంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందిస్తాము ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను మీరు కూడా వినండి ఇది టోటల్గా నూట ఇరవై గజాల న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి దీని యొక్క ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఉత్తరం ఫేసింగ్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నదండి దీని యొక్క రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అయితే మనకి అవైలబుల్గా ఉంది ఈ యొక్క బిల్డింగ్ నుంచి విజయవాడ రైల్వే స్టేషను విజయవాడ బస్ స్టాండ్ నుంచి వచ్చి పన్నెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి ఈ బిల్డింగ్ నుంచి గన్నవరం ఎయిర్పోర్టు పంతొమ్మిది కిలోమీటర్లు నున్నలో ఎలిప్ మహిళా ఇండస్ట్రీ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అండి వికాస్ ఇంజనీరింగ్ కాలేజీ ఆరు కిలోమీటర్ల దూరంలోనూ పాలడుగు పార్వతీదేవి ఇంజనీరింగ్ కాలేజీ మరియు లింగయాస్ ఇంజనీరింగ్ కాలేజీలు మరియు ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజీ మూడు కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుందండి ఈ యొక్క బిల్డింగ్ యొక్క లొకేషన్ వచ్చేసి ఏపీ విజయవాడ సరౌండింగ్ నున్న గ్రామంలో నూట ఇరవై గజాల న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ మనకి సేల్కి రావటం జరిగిందండి దీని యొక్క కాస్ట్ వచ్చేసి అరవై మూడు లక్షలైతే చెప్తున్నారండి మీకు నచ్చి డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుందండి ఓకే ఫ్రెండ్స్ ఈ యొక్క న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు తెలియచేస్తారు సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ